ఓకే, ఉంటాను, బాయ్. రండి పంతులమ్మ గారు, రండి, వేసుకుందామా?
మేము వచ్చింది పేకాటానికి కదండి, మంచి పెళ్లి సంబంధం తీసుకొచ్చా.
ఆయన ఉండగా మళ్ళీ పెళ్ళంటే అంత బాగుండదేమో.
This is too bad to worst. పెళ్లి సంబంధం మీకు కాదండి, మీ అమ్మాయికి.
దానికి అప్పుడే పెళ్ళేమిటి?
వయసు వచ్చింది కదండి, పెళ్లి చేసి అల్లుని తెచ్చుకుంటే లవ్వులో పువ్వులాగా ఇంటి పనికి వంట పనికి నాకు తోడుగా ఉంటాడు.
ఇంతకీ అబ్బాయి ఎవరో?
వడ్డాది పాపమ్మ గారని ఎల్ఐసిలో పనిచేస్తుంటారు. వారబ్బాయి బీకాం చదివాడు. కుర్రాడు గోటంలా ఉంటాడు. ఇక కుకింగ్ హౌస్ కీపింగ్ లో బెస్ట్, కుట్లు అల్లికల్లో ఫస్ట్. ఇక వీణ పట్టుకున్నాడంటే అయితే ఆనంద భైరవి లేతే శంకరాభరణం అంత గొప్పగా వాయించేస్తాడు. కుర్రాడి చేత్తో మాగాయ పచ్చడి పెట్టాడంటే 3 సంవత్సరాలైనా బూజట అంత గొప్పగా పెట్టేస్తాడు. కట్నాలు కానుకలు అవి ఇవి కలిపి మొత్తం ఒక లకారం ముట్ట చెబుతారు. ఏమంటారు?
లిక్కర్లో నిక్కరు. అలాంటి కుర్రాడైతే మనకి అన్ని విధాలా అనువుగా ఉంటాడు. ఏమంటారండి?
అయితే ఈ సంబంధం ఖాయం చేసేమంటారా?
అక్కర్లేదు.
అదేమిటి?
నేను ఒక అబ్బాయిని ప్రేమించుకున్నాను. పెళ్లి చేసుకున్నా, శోభనం చేసుకున్నా ఆ అబ్బాయితోనే.
షటప్! నువ్వు ఎవరిని పెళ్లి చేసుకోవాలో ఎవరితో శోభనం చేసుకోవాలో నిర్ణయించాల్సింది నేను.
క్షమించు మమ్మీ, నేను ఆ అబ్బాయికి మాటిచ్చాను. ఆడిన మాట తప్పను.
తప్పు, తప్పు,
తప్పను, తప్పను.
అమ్మాయి, పెద్దంతరం చిన్నంతరం లేకుండా కత్తిలో సుత్తిలాగా అమ్మగారిని ఎదిరిస్తావా?
ఈ విషయంలో నా మాట వినకపోతే ఎవరినైనా ఎదిరిస్తాను.
ఏమండి, ఒక్కగానొక్క ఆడపిల్ల, అది ముచ్చట పడుతుంది కదా, పోనీ అది కోరుకున్న ప్రకారమే ఆ కుర్రాడితో మూసేశా.
నార్మల్, ఆడవాళ్ళ విషయంలో జోక్యం చేసుకోకు. చూడు, నా మీద ఏమాత్రం గౌరవం ఉన్నా, ఈ ఇంట్లో ఉండాలన్నా నేను చెప్పిన వాడినే నువ్వు చేసుకోవాలి. లేకపోతే నా ఆస్తిలో చిల్లి గవ్వ కూడా నీకు దక్కనివ్వను.
నీ గవ్వలు నీ దగ్గరే ఉంచుకో. నాకసలు తల్లే పుట్టలేదనుకుంటాను. ఒకవేళ పుట్టినా పురిట్లోనే చచ్చిపోయిందనుకుంటాను. నేను ఈ గడప దాటుతున్నాను.
ఆగు.
ఏమండి ఏమండి, మూసేశా.
నిజంగానే దాటుతున్నావా?
నిజంగానే దాటుతున్నాను.
ఓ పిచ్చి మొహమా, నిన్ను టెస్ట్ చేయడానికి ఈ డైలాగ్స్ అన్ని కొట్టానే.
అన్ని జరదాలు సరదా మాటలే.
నిజమా మమ్మీ?
ప్రామిస్.
లేదండి, కాల్గేటే ఉంది.
ఇంతకీ ఎవరే లవరు?
ఎదురింటి ఆనందం గారి తమ్ముడు.
అయితే వెరీ గుడ్. అమ్మాయి గారికి మీకు ఓకే కనుక నేను వెళ్ళి మాట్లాడి పెళ్లి చూపులకు ఏర్పాట్లు చేసేస్తా.
పెళ్లి చూపుల ఏర్పాట్లకి పంతులమ్మ గారు రావాల్సిందే, పంతులయ్యి నువ్వు తయారయ్యావేంట్రా బాబో?
మా ఆవిడ గారేమో తద్దినానికి వెళ్ళారండి. చిన్న కార్యం కదా అని నన్ను ఇక్కడ తగలడమన్నారండి.
అయితే పెళ్లి కొడుకుని రమ్మన్రా బాబో.
కూర్చో, మెల్లిగా.
ఛీ, ఛీ,
అబ్బాయి ఆటినాసిన అందంగా ఉన్నాడు.
అయితే ఇంకే, ఎత్తుకుని మీ ఫ్యామిలీ సీక్వెన్స్ లో కలిపేసుకోండి.
కాజాల కోత కలుపుకుంటాం కలుపుకుంటాం. కలుపుకునే ముందు మంచి చెడ్డ అన్ని మాట్లాడుకోవద్దు. ఏం బాబు, వంట వరపు బాగా వచ్చా?
రాకపోవడం ఏంటండి, గుత్తి వంకాయ కూర వండాడంటే తొక్కలో గుమ్మ గుమ్మ గుమ్మలు ఆడిపోవాల్సిందే.
అడిగింది మిమ్మల్ని కాదు, మీ తమ్ముణ్ణి.
వచ్చండి.
కుట్లు అల్లికలు
వచ్చండి.
మరి ప్యాకాట
రాదండి.
మా తండ్రి మా తండ్రి.
ఇదిగో అబ్బాయి, నీకు పాటలు పాడడం వచ్చా?
వచ్చండి.
ఇదిగో అబ్బాయి, నీకు పాటలు పాడడం వచ్చా?
వచ్చండి.
ఏది ఒక పాట పాడు.
Washing powder Nirma, washing powder Nirma, పాలల్లోనే తెలుపు నిర్మాతో వచ్చింది, అందరూ పొగిడే Nirma. Washing powder Nirma, washing powder Nirma, Nirma.
Wow, what a wonderful stone.
నాకు ఇంకో పాట కూడా వచ్చు. ఆరోగ్యానికి రక్ష ఇస్తుంది లైఫ్ బాయ్, లైఫ్ బాయ్ ఎక్కడ ఉందో ఆరోగ్యము అక్కడ ఉంది.
No, I am a Complan boy.
నువ్వు ముయ్.
ఇంకో పాట కూడా.
ఇంక చాలు.
మరి కట్న కానుకలు ఏమిద్దాం అనుకుంటున్నారు?
ఆవిడే బతుకుంటే మీరు అడిగింది చేతిలో పెట్టి ఉండేవాళ్ళం. ఇప్పుడా ఆడదిక్కులేని సంసారం అయిపోయింది.
అయితే తూతూ మంత్రం పెళ్లి చేసేస్తారా ఏమిటి? పొత్తిలో పత్తి.
అదే మాట మామగారు, వాడి పేరు మీద బ్యాంకులో ఉందంతా అమ్మాయిదేగా.
మరి నగలు అవి?
ఓ బంగారు మొలతాడు, వెండి చెంబు, ఇత్తడి పళ్ళెం, ఓ HMT watch.
అంతేనా?
కాపురానికి పంపేటప్పుడు స్టీల్ సామాన్లు, ఓ ఉషా కుట్టు మిషను, కరెంట్ ఇస్త్రీ పెట్టే, ఓ మడత మంచం, 2 జాడీల ఆవకాయ పచ్చడి, ఓ డబ్బాడు ఊరమిరపకాయలు, ఓ డబ్బాడు వడియాలు పంపిస్తామండి.
మరి మా వాడికి మగ పడుచు లాంఛనాలు?
అర్ధనూట 16లు, 2 ప్యాంట్లు, 2 చొక్కాలు, 2 లో చెడ్డీలు, 2 జబ్బల బన్నీళ్ళు, ఓ కరింబీడి కట్ట, 2 అగ్గిపెట్టెలు.
ఇక చాలు, thanks.
అంతా బానే ఉంది, ఇంకా మంగళ వాయిద్యాలే.
నమస్కారం అండి.
ఓం నౌకాలమ్మాయ నమః, తలుపులమ్మాయ నమః, పెద్దింట్లమ్మాయ నమః, దేవుడమ్మాయ నమః, మావుళ్ళమ్మాయ నమః, పైడితల్లమ్మాయ నమః, ముత్యాలమ్మాయ నమః, మోదుళ్ళమ్మాయ నమః.
మీ చేతుల మీదుగా జరగవలసిన పెళ్లి తొక్కలోది ఇలా నా చేతుల మీద జరుగుతుందండి.
ఊరుకో ఆనందం, ఊరుకో గుర్రం మీద కాంతారావులా చలాకీగా ఉండే నిన్ను గాడిద మీద బూడిద గుమ్మడికాయలా నేను ఇలా చూడాల్సి వస్తుందని ఏనాడు అనుకోలేదు
ఊరుకో. అనుకోలేదు. పారు, చెయ్యి తీసేసి అవతలకెళ్ళు. లోకులు పలు కాకులు మన ఇద్దరిని ఇలా చూశారంటే మన ఇద్దరికి ఇల్లీగల్ కాంటాక్ట్ ఉందనుకుంటారు అనుకుంటారు.
అది నిజమే.
అది నిజమే.
అన్నయ్య గారు, జుబ్బా బాగుంది, ఎలా ఇచ్చారు?
పెళ్లిలోకి వెళ్ళి ఎలా ఇస్తారు? కొలిచి.
ఓహో, నేను తూచి ఇచ్చారేమో అనుకున్నాను లేండి. వేలు వాడి వదిలేసిన గోసుగుట్ల మొహం ఈడును. ఎటకారం ఒకటి.
ఇదిగో మగంగులు, ముహూర్త టైం కమింగ్, మ్యారేజ్ కొడుకుని ప్రవేశపెట్టండి.
ఎడంకాలు.
ఓం పోలాలమ్మాయ నమః, గుంతలో ముసలమ్మాయ నమః, సంతలో సీతమ్మాయ నమః, గుంతలో గురవమ్మాయ నమః. నా కొబ్బరికాయ నాకు ఇచ్చే నాయన. అది
ఇంత ఆలస్యం అవుతోంది, పెళ్ళిళ్ళు ఎవడు కనిపెట్టాడ్రా బాబో?
The end is coming.
Thanks.
భజంత్రీలు భజంత్రీలు ప్లీజ్ సౌండ్. తాళి కట్టేయమ్మా, అందరూ అక్షింతలు విసిరేయండి, మీ పని అయిపోతుంది.
ఆనందం, నువ్వు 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 నవ్వుతున్నావా?
అది అది కళ.
బాబు గారు, తమ్ముడు గారు శోభనానికి టైం అయిపోయింది, రండి.
ఇదిగో అబ్బాయి, అమ్మాయి చెయ్యి వేయగానే జావగారిపోయి మరీ ముడుచుకుపోకు.
మీది మరీ చోచు అన్నయ్య గారు. ఈ కాలం అబ్బాయిలకి మనం వేరే చెప్పాలా ఏమిటి? నీలం సినిమాలు చూసి అన్ని బాగా నేర్చేసుకుంటున్నారు. ఇదిగో అబ్బాయి, వారం తిరగకుండా వాంతులు చేసుకోవాలి. వెళ్ళు.
అబ్బో సిగ్గే. శీఘ్రమేవ సుపుత్రికా ప్రాప్తిరస్తు. ఆ రోజే చెప్పాను నీ మెళ్ళో తాళి కడతానని, నిన్ను నా పాదదాసుని చేసుకుంటానని. గుర్తుందా?
ఉంది.
ఇప్పటికైనా తెలిసిందా నేనంటే ఏంటో?
నువ్వంటే ఏమిటో తెలిసింది, మరి నేనంటే ఏమిటో కూడా తెలుసుకో.
<laughs> ఇంకా తెలుసుకునేదేముంది, ఇవాల్టి నుంచి నీ బతుకు నా పాదాల దగ్గర.
పందెంలో ఓడిపోయిన వాళ్ళని ఏమంటారు?
చవట దద్దమ్మ అంటారు.
ఓ సిచ్చవట దద్దమ్మ, ఓడింది నేను కాదే, నువ్వు.
ఏమిటి ఏమిటి నువ్వు మాట్లాడేది?
తెలుగు అర్థం కాలేదా? ఓ నా ఖాళీ తవరా, ఆ రోజు నువ్వు నాకు ఇచ్చిన మందు, అదే నీ జంబలకిడి పంబ, నేను తాగలా, తాగినట్టు నటించా అంతే. నాకు ఆడబుద్ధులు వచ్చినట్టు నిన్ను నమ్మించా, ఎత్తుకు పై ఎత్తు వేసి నిన్ను బోల్తా కొట్టించా. ఇది ఆడదాని మెడలో ఉంటేనే తాళి, మగవాడి మెడలో ఉంటే ఎగతాళి. నేను తాళిని తాళిగానే గౌరవిస్తాను. అమ్మయ్యా, ఇప్పుడు ఇప్పుడు నువ్వు నా పెళ్ళానివే, నేను నీ మొగుణ్ణి.